నమస్తే అండి, నేను మీ చంద్రమౌళి. మనకి ఈ ఆహారపు అలవాట్లలో లోపం వలన, అదేవిధంగా మారినటువంటి వాతావరణ కాలుష్యం ప్రభావం వలన, జీవన శైలిలో లోపాల వలన అనేక రోగాలను మనం చుట్టుముట్టుకుంటున్నాయి. అందులో ఇప్పుడు చాలామంది బాధపడుతున్న వ్యాధులు ఏంటంటే గాయిటర్, అంటే thyroid గ్రంథిలో లోపం వలన ఈ గాయిటర్ అంటే ఇక్కడ మనకి thyroid గ్రంథి ఉంటుంది, అది ఉబ్బిపోయేటటువంటి బాగా ఈ thyroid గ్రంథి అనేది బాగా లావుగా అయిపోయి మెడ భాగము ఎక్కువగా ఉబ్బిపోవడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. చూడడానికి అందవిహీనంగా కనిపిస్తుంది. కొంతమందికి దానివల్ల బాధను కూడా అనుభవించేటటువంటి సమస్యలు ఉంటాయి. అంతేకాకుండా ఇది సాధారణంగా మనకి అయోడిన్ లోపం వల్ల వస్తుంది. ఇదే కాకుండా శరీరంలో అక్కడక్కడ సిస్ట్ అంటారు, అంటే అవి క్యాన్సర్ కావచ్చు, క్యాన్సర్ మామూలు బినైన్ గడ్డలు, మ్యాలిగ్నెంట్ అని రెండు రకాల గడ్డలు ఉంటాయి. సిస్టులు, కొవ్వు సిస్టులు అనేసి బాడీలో కడుపులో కానీ ఎక్కడో దారి మెడ భాగంలో కానీ గండమాల అంటారు. అంటే వీళ్ళకి మెడ చుట్టూ కూడా చిన్న చిన్న కొవ్వు గడ్డలు అలా ఏర్పడతా ఉంటాయి అన్నమాట. ఇవి ఎటువంటి ప్రయోజనం లేకుండా మనల్ని ఇబ్బంది పెడుతూ పెరుగుతూ అందవికారంగా మారు మారుతూ ఉంటాయి. అలాగే శరీరంలో అనవసరంగా పెరగ పెరిగేటటువంటి మాంసపు ముక్కలు, పైల్స్ కానివ్వండి, అలాగే నేసల్ పాలిప్స్ కానివ్వండి, అలాగే మనకి లింఫోడెంటైటిస్ అని అంటారు. అంటే ఈ లింఫ్ గ్రంథుల్లో ఈ అవలాసనాలు ఏర్పడి అక్కడ కూడా కొవ్వు పేరుకుపోవటం లాంటి సమస్యలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇటువంటి అనవసరమైనటువంటి పెరుగుదలలు శరీరంలో జరిగినప్పుడు, గాయిటర్ లాంటి సమస్యతో బాధపడేటప్పుడు క్యాన్సర్ కానినటువంటి గడ్డలను కరిగించుకోవటం కోసం అద్భుతమైనటువంటి పరిష్కారాన్ని ఆయుర్వేదంలో చూపించడం జరిగింది. అదే ఈరోజు మీకు మంచి హోమ్ రెమెడీగా మీ ముందుకు మేము తీసుకొస్తున్నాం. దీనికోసం కావాల్సినవి రెండు వస్తువులు. ఒకటి కాంచనార చూర్ణము, బాహినియా వెరిగేటా చూర్ణము. ఏ ఆయుర్వేద అంగడికి వెళ్ళినా సరే ఈ కాంచనార చూర్ణం అనేదాన్ని మనకిస్తారు. ఆ తర్వాత శొంఠి చూర్ణము. ఈ రెండు కూడా మనం ఇంట్లో సిద్ధంగా ఉంచుకుంటాం. ఇవి చాలు ఈ సమస్య నుంచి బయటపడడానికి. ఇది ఎట్లా వినియోగించాలి అంటే, కాంచనార చూర్ణాన్ని ఇరవై ఐదు గ్రాములు మనం తీసుకుంటాం. తీసుకొని దాన్ని మనం ఎనిమిది వందల ఎంఎల్ నీటిలో వేసి టూ హండ్రెడ్ ఎంఎల్ అయ్యేంత వరకు, రెండు వందల ఎంఎల్ అయ్యేంత వరకు కూడా బాగా మరిగిస్తాం. మరిగించేటప్పుడు చిన్న మంట మీద నెమ్మదిగా మరిగించాలి. ఇట్లా మరిగించిన తర్వాత దాన్ని దించే ముందు ఈ శొంఠి పొడి ఒక స్పూన్ అందులో బాగా కలుపుకుంటాం. చివరిగా మనకి రెండు వందల ఎంఎల్ కాంచనార కషాయం అనేది సిద్ధమైంది.
కాంచనార కషాయాన్ని మనము ఉదయము సాయంత్రము, ఉదయం పరగడుపున ఎటువంటి ఆహారం కూడా తీసుకోకుండా ఉదయాన్నే ఈ ఔషధాన్ని మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక గంట వరకు ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. అలాగే సాయంత్రం పూట కూడా ఖాళీ కడుపు ఉంటుంది. అంటే ఈ కషాయం తీసుకునే దానికి ముందు తర్వాత మూడు గంటల వరకు మనం ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. అంటే సాయంత్రం ఐదు నుంచి ఆరు ఈ సమయంలో. ఈ విధంగా ప్రతిరోజు కూడా రెండుసార్లు నెల రోజులు క్రమంగా దీన్ని తీసుకుంటే కనుక, క్రమబద్ధంగా ఆహారపు అలవాట్లో మార్పులు చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఈ గాయిటరు, సిస్టు, లింఫోడెంటైటిస్ ఇలాగ అనవసర పెరుగుదల నుంచి సులభంగా మనం బయటపడవచ్చు. ఇటువంటి మరిన్ని అద్భుతమైనటువంటి హోమ్ రెమెడీస్ కోసం మా వీడియోలను వీక్షిస్తూనే ఉండండి.